మంది చేస్తారు కానీ చాలా కృష్ణ అంటే చాలా మంచోడైనా.
మనిషి
మాట్లాడు మాట్లాడు.
వాడు ఒక తప్పుడు మనిషి. అదే అర్థం కాలేదా? ఏంది
వాడు నన్ను తిడుతున్నాడు.
సౌండ్ అన్న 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 నాగేష్ సౌండ్ ఒక్కరో సౌండ్ తగ్గి పెట్టలేదు అసలు,
మా డాడీ స్వామి కుమారన్న, మా డాడీని తిడితే నాకు బాధ వస్తుంది అప్పుడు.
ఆడు నువ్వేం అనవాడిని
పెట్టలేదు కాదు సౌండ్ అన్న.
స్వామి
కొరికాడిని
ఓళ్ళ
డాడీ ఇప్పుడు తప్పు డాడీ, ఎందుకంటే
ఆడు అంటున్నాడు.
తమ్ముడు వస్తా సరే ఒకసారి ఇప్పుడు
బిగ్ బాస్ గురించి మాట్లాడు.
నాగార్జున ఒక పాట వేసుకో ఇప్పుడు. నాగార్జున ఇది
ఏ పాట
వాళ్ళ వారం
ఫస్ట్ ఈ పాట ఏనాటికి మన ఇడిపోను ఆ పాట
లైట్ వేసాను.
మంచి ఎమోషనల్ గా ఫీలింగ్.
ఫస్ట్ డైరెక్ట్
నా పేరు శివమణి, నా పేరు
నా పేరు శివమణి కాదు, నన్ను తిట్టాడు.
రాగుబే
ఇంకా నువ్వు కానీ డాడీ అంతే, నువ్వు కానీ తిట్టేలే కానీ కొట్టే కూడా ఏం చేస్తాడు కానీ.
తిట్టావా?
కొట్టాడంట.
నీ ఏం దాడి ఇద్దరి మధ్యన ఈనాటికి నా మరి నా చూపే అగ అన్నావని ఓనిస్తామా.
ఏ పాట పాడా ఫస్ట్. ఇంకోటి గోల్డ్ రంగు పేపర్
బోలు రంగ పదవులు బాగున్నది ఓ, బోలు రంగ పదవులు బాగున్నది ఓ, ఎన్నులక వచ్చేసా
చంద్రబాబు గెలుస్తారు అన్నావా? జగన్ మర్చిపోయావంట పాపం,
అరే నువ్వు
బోలు రంగ
బాధపడుతున్నారు
ఎందుకు కంటెంట్ మారుతున్నావయ్యా, ఎందుగా పక్కెళ్ళవయ్యా?
పదవులు బాగున్నది ఓ.
జగన్ ఫ్యాన్స్ బాధపడుతున్నారండి.
తమ్ముడు. ఇప్పుడు డైలాగ్ బాలకృష్ణది డైలాగ్
పక్కెళ్ళి ఆడుకోమని అన్ననే.
ఏ అది కాదు కానీ బిగ్ బాస్ సీజన్ 9 ఉందా, ఎవరు గెలుస్తారు?
వెంకటేష్ ఒకటి
కప్పు నాగార్జున ఎవరికి ఇవ్వాలి? అది చెప్పు.
అలక్కి చిట్టి పిక్కలు వదిన అలక్ వదిన మీ వదిన అలకి చిట్టి పిల్లలు అలక్కి చిట్టి పిక్కలు సారీ
కంటెంట్ అది కావాలి. నాగార్జున బాలకృష్ణ కంటెంట్ తర్వాత. ఏ పక్కనుండి కుమార్గా కొడతా మాట్లాడరా.
అలే అలే చెప్పు.
అయితే చిట్టి గారు కూడా పాపం
చిట్టి గారా
వదిన రా చిట్టి వదిన
చిట్టి పిగులు వస్తుంది, ఇంకా రాలా,
నీకు దండం పెడతా.
వస్తే గెలుస్తుంది.
వస్తుంది, కార్డు ద్వారా వస్తుంది.
ఈ లోపు
ప్రెసెంట్ ఎవరున్నారు? ఇమానీలో ఆడుతున్నాడు, అగ్గిపెట్టి మచ్చాని రిమిక్స్ చేసి ఆడుతున్నాడు. అది ఎలా ఉంది? ఫ్యామిలీ గురించి సెంటిమెంట్ గా ఆడుతున్నాడు, అది ఎలా ఉంది? అది మంచిదేనా? అది చెప్పు.
అయితే అగ్గిపొడి మచ్చ గారు చెప్పాలంటే అగ్గిపొడి మచ్చ, అగ్గిపొడి మచ్చ అంటే వరంగల్ ఉప్పల్లో,
తప్పులేదు.
నువ్వు ఎంత చెప్పినా అర్థం కాదు.
వరంగల్ ఉంటాడు ఆయన.
ఎందుకురా నీకు రే రే బక్కడా గరుడా.
ఉప్పల్లో ఉంటాడు అగ్గిపొడి మచ్చ అంటే వరంగల్. ఆ వరంగల్ ఆయన పేరు మచ్చ వచ్చింది, అగ్గిపొడి మచ్చ. నీ కాడి కట్టుకున్నా కదా అదే మచ్చ, అగ్గిపొడి మచ్చ.
అగ్గిపెట్టి మచ్చ అది పెద్ద తిరుపతి.
స్వాతి నాయుడు కూడా రావను.
అది చిన్న మచ్చ ఉంటుంది, పెద్ద మచ్చ ఉంటుంది.
స్వాతి నాయుడు
స్వాతినాడు కూడా బాగా దుమ్ములు పెడుతున్నారు. ఆయన స్వాతినాడు గారు ఉప్పల బాలుడు. కానీ
డాడీ ఆల్రెడీ
వైజాగ్ సత్య
చాలా చాలా అందరూ కూడా ఆడుతున్నారు.
అరే ఆగరా, నేను కూడా కూర్చోను.
పక్కా కూడా సుమన్ శెట్టి గారు కూడా పక్కా గెలుస్తారు. నేను సుమన్ శెట్టి గారు
డాడీ వస్తున్నాడు. డాడీ డాడీ వస్తున్నాడు.
డాడీ డాడీని కలుపుకో.
డాడీ వచ్చి వచ్చుంటారు ఇప్పుడు.
వచ్చాం ఆయన క్లాస్ పెడతాడు అబ్బా.
చూసారా, ఒక కొడుకు ఫాదర్ పక్క
కంటెంట్
ఏ ఆగా ఒక తండ్రి కొడుకులు,
కెమెరా చూసారా?
మంచిగా మాట్లాడాలి. ఎలా మాట్లాడాలి?
తండ్రి కొడుకుల మధ్య
ఇప్పుడు ఏంటి కంటెంట్? ఆడి ఎదవ, ఆడిని వదిలే. ఆడు గేమ్ చేంజర్ సినిమాని చేశాడు, వదిలే, అది వదిలే.
ఇదే నేనా ఏమైనా ఇది అన్యాయం, ఇదే అన్యాయం చెప్పిన
సో ఈ రోజున బిగ్ బాస్ 9 గురించి కంటెంట్. వీళ్ళు ఎందుకు పెట్టారు కెమెరాలు? నువ్వు సెలబ్రిటీ అని పెట్టలా, నువ్వు కంటెంట్ మాట్లాడతావని పెట్టారు. నాగార్జున ఎవరికి ఆగవాయ్ ప్రసాద్ గారు మీరు ఆగండి.
ఆశీర్వాదం తీసుకో డాడీ దగ్గర. ఆశీర్వాదం నీలా అవ్వాలి కదా.
డాడీ ఆల్రెడీ నీ సెలబ్రిటీ అయిపోయింది డాడీ.
ఏడైనా బొంగయ్యో ఏడయ్యో ఏడ చేసా నేను?
నువ్వు చేసావు కదా డాడీ, నన్ను చేసావు
అవునదా అంటే చేయలేదు, పెట్టలేదు
ఏడ
డాడీ,
వీడియో, ఇన్ని రోజులు వీడియో పెట్టలేదు ఉడితే
బాత్రూంలోనా? ఏడ బాత్రూంలోనా చేసింది?
నువ్వు
చెప్పేది నువ్వు. అది కాదు,
డబ్బులు
అదేంటి డాడీ?
ఆడిని వదిలే, ఆడు నేను
తప్పేసండి ఇది.
దేని గురించి డిబేట్?
తొక్కేస్తున్నాడు.
నిన్ను తొక్కేస్తున్నాడు.
దేని గురించి డిబేట్?
అని తోసే పక్కకి, నువ్వు తోసే.
తొక్కేస్తున్నాడు. ఫేమస్ రా, ఫేమస్ ఫేమస్.
లేపుతాను,
ఈయనే ఈయన తొక్కేసాడు, వాడు తొక్కేసాడు.
అదిగో అదేందా బిగ్ బాస్ సీజన్
చాలా
సారీ చెప్పు చూడు, మాట్లాడిన కూడా చేస్తాను నేను.
9 లో, ఏ బిగ్ బాస్ సీజన్ 9 లో నాగార్జున గారు కప్పు ఎవరికి ఇవ్వాలి?
నిన్ను తొక్కేస్తాడు రా.
ఆడియన్స్ చూసేది కరెక్టేనా? ఓటింగ్ కరెక్ట్ గా వేస్తున్నారా వేయట్లేదా? అది మాట్లాడు.
అయ్యా బిగ్ బాస్ లో అయ్యా అయ్యా నమస్కారం.
అయ్యానా నాగార్జున గారు?
అయ్యా అంటే
అయ్యా నానా తమ్ముడు వద్దు, నాగార్జున గారు.
నాగార్జున గారండి, బిగ్ బాస్ లో ఎవరికి ఎవరు ఎవరు కూడా వస్తున్నారు అందరికీ ఓట్లు ఏంటి అయ్యా?
షాబా,
పాపం చాలా మంది కూడా బిగ్ బాస్ వచ్చారు. అయ్యి డాడీ వచ్చే డాడీ వచ్చే డాడీ డాడీ
నిన్ను ఎవడు రమ్మంది రే, నిన్ను ఎవడు ఎవడు? ఏ మాడు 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 తమ్ముడు, వెంకటేష్ పాట పాడు ఒకటి.
కూర్చో డాడీ.
ఏ వెంకటేష్ పాట పాడరా, వెంకటేష్ పాట పాడు. నేను పుట్టిందేమో నీకోసం పాడు.
బాబా నేను పుట్టిందయ్యా నీ కోసము, పెరిగింది నీ కోసం, ఓ మీసం వచ్చిందయ్యా నీ కోసం, లక్ష్మీబాబు ముద్దుల మొగుడు నేను పుట్టిందయ్యా
అయితే పాడే పాడే కొడుకు కోసామి కోసామి.
తీసండి కెమెరా తీసండి, ఇక కంటెంట్ వేస్ట్, ఇక ఆడియన్స్ వెళ్ళిపోతారు సబ్స్క్రైబర్లు అందరు.
నీ కోసము, పెరిగింది నీ కోసము.
ఇప్పుడు చిరంజీవి ఒకటి.
మ్యూజిక్ కూడా నువ్వే వేస్తావా?
రగులుతుంది మొగులు పద.
రగులుతుంది మొగులు కథ వాటేస్తావా వాటేస్తావా, రగులుతుంది మొగులు కథ కన్నేస్తావా, నిన్ను వాటేస్తావా కాటేస్తావా, రగులుతుంది మున్న బుస్సు అబుస్సు అబుస్సు.
కుక్కర కుక్కర. ఇప్పుడు ఇప్పుడు పున్నం రాత్రి పాట వేసుకో.
పున్నమి రాత్రి వెన్నెలు రాత్రి తేనెలు నాలో నవ్వులు పువ్వులు రాత్రి, పున్నమి రాత్రి నవ్వులు పువ్వులు రాత్రి, పగలే వెన్నెలు రాత్రి, పాములుంటాయి తేళ్ళుంటాయి కప్పలుంటాయి కాకులుంటాయి, పున్నమి రాత్రి వెన్నెలు రాత్రి తేనె నాలో
ఇలాంటి గాయకులు మేమేడ చూడలేదయ్యా. ఎవరున్నారు లిరిక్స్ ముందు పెట్టుకొని పాడతారు.
నవ్వులు పువ్వులు రాత్రి,
అసలు లిరిక్స్ మాకు పనిలే, ఆటోమేటిక్ వచ్చారు.
పగలి వెన్నెలు రాత్రి, పాములుంటాయి తేళ్ళుంటాయి జర్రులుంటాయి కప్పలుంటాయి తొండలు కూడా ఉన్నాయి, బల్లీలు అన్నీ ఉంటాయి.
తొండలు ఉంటాయి, తొండలు, బలులు, ఎలకలు, ఎలకలు, మటకపులు. ఓకే ఓకే సరే తమ్ముడు, ఇంకో పాట. ఇది ఈ సినిమా బాహుబలి నుంచి పాట.
పచ్చబొట్టేసిన పిల్ల అంటానని పచ్చుంటానుగా నేను జన్మంతని నింటావన ఏని హే పచ్చబొట్టేసిన నిన్న
అందరికీ ఏడుపు వస్తుంది.
జనాలు పారిపోతున్నారు తమ్ముడు పాటలు పాడుతుంటే. తమ్ముడు ఇంకోటి ఇంకోటి ఇంకో పాట ఇప్పుడు. ఇది ఈ పాట ఇది మహేష్ బాబు పాట పాడు.
చూడు ఈ చూడు, ఈ కాముడు చూడు.
కోకులు
సూర్యుడు ఎలాయిందిరా లేచి రారా.
ఆ.
అన్నా. ఓ సత్తన్న, ఓ సత్తన్న పోయాను.
ఆ. ఆ. ఓయ్.
మా సూర్యుడు ఏమైనా వచ్చాడా?
ఆ.
రాలేదమ్మాను.
రాలేదమ్మా.
ఓ సూర్యుడు పొద్దున్నే వదిలేస్తా అమ్మ కోసం బట్టలు కొనకుండా ఎవరన్నా ఈ గీత ఆడితే అడ్డగా నరికేస్తున్నారన్న.
ఆ.
వీరస్వామి ఒరే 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 వద్దురా, ఒరే
ఆ. దాటద్రా, వద్దురా, దాటద్రా.
పోను వదిలేరా, వద్దురా వద్దురా వద్దురా, చెప్తే అర్థం కాదు నీకు.
ఆ. వద్దురా, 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 వద్దురా. ఆ.
చాలు అద్దట ఉంది ఛత్రపతి ఉంది అలా ప్రభాస్
చాలు.
ఆ పాట పాడు ఇప్పుడు.
వాడిపోతే వాడిపోతే వాడిపోతే
ఏ ఛత్రపతి సినిమా పాట పాడు.
మొక్కే కదా పీకేస్తా.
గల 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 డరే డరే అంత.
చెప్పలేదు డైలాగ్. వాడిపోతే వాడిపోతే వీడిపోతే వాడిపోతాడు. అమ్మమ్మ కూడా ఎవరిని నా దగ్గరికి వస్తాయి అప్పలనాడు నా దగ్గరికి వస్తున్న పోటు ఎత్తుతాయి. మా వాళ్ళ బతుకుతున్న వేరియా నా దగ్గరికి వచ్చిన పోటు ఎత్తుతాయి.
డైలాగ్ సరిగ్గా చెప్పకపోతే నీ గోవులు ఎదురుతాయి.
ఒక్క అడుగు, ఒక్క అడుగు.
ఓ
ఎలా ఉంది?
ఏయ్ బాలయ్య బాబు డైలాగ్ చెప్పు, కరెక్ట్ గా చెప్పలేదు అనుకో మోపులు ఎదురుతాయి.
సూపర్ తమ్ముడు. అవును, పాట ఉంది ఒకట, పాట ఉంది, పాట ఉంది ఒకటి, బ్యాలెన్స్ ఉంది, పాట పాడు. గల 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 గజ్జలు దొరికాను.
ఏ ఆడు మాట్లాడమాకాడు ఎదవాడు.
పాట పాడు, పాటే డైలాగ్. పాట పాడు పాడ.
మొక్కే కదా పీకేస్తే
గలగల గలగల గజ్జల తొడిగిన రంగసారి నా కోసముందు వేసుకుంటే గలగలగుండు రంగీలు రంగీలు ఓసి మా ఊర్లో తలుపేసి గలగల గలగల గజ్జలు తొడిగిన రంగసారి.
తలిపేసి దుప్పటేసి దుండేసి కాదు, పాట పాటలాగా పాడు. ఆడియన్స్ అక్కడ బూతులు తిడతారు, నిన్ను తిట్టరు.
చూశారు కదా, ఈ గాలుడు వచ్చి మధ్యలో చెడగొట్టి పోతున్నాడు అత్త.
వాళ్ళ సబ్జెక్ట్ డాడీ పక్కన పెట్టరా, నీకు దండం పెడతారా,
సరే, నా డాడీ నువ్వు డాడీ ఉంటే నువ్వు పక్కన కూర్చున్నాను.
ఏ నువ్వు డాడీ కదంటారు మాకు. చూశారు కదా, ఇడుగో ఇక్కడ ఉన్నాడు కదా మా డాడీ, ఒక తండ్రి లాగా.
గలగల గలగల గజ్జలు తొడిగిన రంగసారి రంగస్వామి నా కోసమేనా కోసకుంటే గలగెళ్ళకుంది.
అది తండ్రి స్థానం, అది తండ్రి స్థానం, అది తండ్రి అలాగే చేస్తాడు. మా తల్లి స్వాతి నాయుడు,
ఇందాక ఎలా పాడావు మరి?
తలుపేసాను.
మరి ఎందుకు తలిపేసావు?
స్వాతి నాయుడు చెప్పేస్తా.
తలుపు ఉంటాడు అది.
తలుపు వాళ్ళ రూమ్ ఉందాయా?
రంగీలు రంగీలు ఓసి మా ఊర్లో నేనే వదిలేసి గలగల గలగల గజ్జలు
నమిలేసి చెల్ల దొరికిన
మ్యూజిక్ ఎందుకు? మ్యూజిక్ నీ గోల. పాట పాడు.
కొంచెం కొంచెం కొనవా నీ అందుకుని విన్న ఏడి సలహా సమాయించుకోనా తలుపేసి
ఏయ్
తమను
తలుపు
తలుపు ఉందాడు.
లిరిక్స్ రైటర్ అన్ని ఇన్బిల్ట్ అనమాట.
తలుపు ఎందుకు ఉంటుందా?
ఏయ్ అంతే మేము వేసుకుంటాం కదా అంతేలే. సరే తమ్ముడు, ఇంకో పాట, ఇంకో పాట. రాను బొంబాయికి రాను పాట పాడు.
రాను ముంబైకి రాను అద్దాల
వద్దు, నిఖితాది పాడమాక, ఏదో పాడు, నిఖితాది పాడమాక.
నిఖితానా? నిఖిత ఎవర్రా?
రామరతన్
నిఖిత డాన్సర్.
ఆ పాటలో చేసింది ఆ పిల్ల, పేరు కూడా తెలియదు.
అదే రాను బొంబాయికి రాను.
ఓ మీ చెల్లిలా? ఓకేలే, thanks బావా.
నీ చెల్లెలే
ఓకే ఓకే, అవునా బావా, నిఖిత నీ చెల్లిలా?
మోపు అదిరిపోతుంది.
thanks. సరే okay okay, next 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 next. కానీ బావా ఇప్పుడు అట్టే ఉంటారు అంతే.
మాట చెప్పండి, వెరైటీ ఆంధ్ర చెప్పండి.